నీ పప్పులు ఇక్కడేం ఉడక ఉన్మాదుడా, మారు మాట్లాడక వచ్చిన దానినే మళ్ళీ వెళ్ళు.
వెళ్ళను, నువ్వే రా నాతో. మనం పంచాయతీకి వెళ్దాం, జరిగింది చెప్దాం, వాళ్ళనే న్యాయం అడుగుదాం.
పదా.
స్వామి, కళ్యాణ ముహూర్తంలో మంగళసూత్రాన్ని నా గళాన కట్టే వేళలో విచారణ మండపానికి వెళ్తున్నారే, నాగతేం కావాలి?
సుగుణవతి, విచారపడకు. విచారణ పరిషత్తులో విజయాన్ని పొంది నిన్ను నా ప్రాణేశ్వరిగా చేసుకుంటాను. అయ్యా, మీరు చెప్పినట్లే ఈ ఊళ్ళో విచారణ పరిషత్తును ఏర్పాటు చేయండి.
ఆహా, ఇక్కడున్న వాళ్ళందరూ నీకు చెందిన వాళ్ళు. రుణపత్రాల్ని చించేస్తుంటేనే వీరందరూ మారు మాట్లాడక మౌనంగా చూస్తూ ఉన్నారంటే ఈ ఊరి పంచాయతీ పెద్దలు నాకు న్యాయం ఎలా చేకూరుస్తారు?
మరైతే ఎక్కడికి వెళ్దామంటారు?
నా స్వగ్రామానికి వెళ్దాం, అక్కడి పంచాయతీ పెద్దలకు విషయం చెప్దాం, వాళ్ళు ఇచ్చే తీర్పు కట్టుబడదాం.
ఏది మీ ఊరు?
దగ్గరనే ఉన్న తిరువనంతపూర్.
ఏ ఊరు రమ్మన్నా వస్తాను, పద పోదాం.
స్వామి, ఇలా పెళ్లి ఆపడం న్యాయమా? ఆ పరిస్థితే వస్తే నేను ప్రాణాలతో బ్రతకడం సాధ్యమా? నాకు మార్గం చూపించి వెళ్ళండి స్వామి.
సుగుణవతి, తిరువనంతపూర్ ధర్మ పరిషత్తులో విజయం పొంది ఆ న్యాయమూర్తుల సమక్షంలోనే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. నువ్వు మాతో రా.
పద పద, త్వరగా త్వరగా బయలుదేరు. గెలుపు నాదో, ఈ మహానుభావులతో రేపే మీకు తెలుపుతాను.
బాజా చాటించవయ్యా.
పురజనులారా, పెద్దలారా, తిరువళ్ళూరు పశుపతయ్యకు తిరువనంతపూరు సుందరేశునకు వివాదం ఏర్పడి ఈ పంచాయతీలో పరిష్కారానికి వచ్చింది. ఈ ధర్మస్థానంలో కూర్చుని న్యాయం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక వాదన మొదలెట్టచ్చు.
సుందరేశ, నువ్వు చెప్పదలిసిన విషయాన్ని ఇక్కడ నిర్భయంగా తెలియజేయి.
వంచాలనే దురుద్దేశంతో ఈ వృద్ధుడు తానే మా ఊరు వచ్చి నా పెళ్లి కాకుండా చేశాడు. వివాదం ఉందంటూ మొండివాదన మొదలుపెట్టాడు. పది మందిలో తనకు నేను బానిసనంటూ చెప్పాడు. ధర్మరక్షాపరులారా, మీరు బాగా ఆలోచించండి. ఎక్కడైనా మనిషి ఇంకో మనిషికి బానిస కావటం ఉందా? ఇటువంటి వింత ఇంతవరకు ఎక్కడైనా జరిగిందా? చెబితే సిగ్గుచేటు.
పశుపతయ్య, సుందరం అంటున్న దానికి తమరేం చెప్తారు?
అనాదిగా మానవుడు బానిసే. రాజు ప్రజలకు బానిస, స్త్రీ మగనికి బానిస, ఇక వ్యసనానికి నరుడు బానిస. అలాంటప్పుడు సుందరుని వంశస్థులంతా నాకు బానిసలని వాని ముత్తాత రుణశాసనం రాసిచ్చాడంటే అది అబద్ధం అనగలరా? లేక మీకు కూడా న్యాయం చెప్పే ఉద్దేశం లేదా?
ధర్మాన్ని ఎవరు మారుస్తారు? మనస్ఫూర్తిగా ఒకరు రాసి ఇచ్చిన దాన్ని ఒప్పుకొనక తప్పదు.
పశుపతయ్య, అయితే మరి సుందరుని ముత్తాత మీకు రాసి ఇచ్చిన రుణపత్రం ఎక్కడా? అదొకసారి చూడనివ్వండి.
చూపించవయ్యా పశుపతయ్యా, ఆ పెద్దలు చూస్తారు నా ముత్తాత రాసింది.
ఎక్కడ తెచ్చి చూపేది? దాన్ని ఆనాడే చించి అగ్నిలో పడేశావే.
ఆ శుద్ధ అబద్ధం. నేను చించిన దాంట్లో ఒక అక్షరం కూడా లేదు. అది వట్టి తాటాకు.
మోసం, మోసం, అంతా మోసం, ఒళ్ళంతా మోసం. వీని మాట ప్రవర్తన అంతా మోసమే.
మోసమో మాయో, ఇప్పుడున్న ఈ పరిస్థితిలో సుందరుడు మీకు బానిస అని చెప్పడానికి ఏం ఆధారం ఉంది?
ఆధారమా? ఆధారం ఆధారం ఆధారం.
ఆధారం ఏది? ఆధారం ఎందుకా మౌనం? మోగతనం వచ్చిందా? లేక పంచాయతీ పెద్దల ముందు నీ వంచకత్వం పటాపంచలైందా? పశుపతయ్య, చెప్పు చెప్పు.
ధర్మపీఠాధిపతులారా, ఈ వంచకుడు ఆ రుణశాసనాన్ని నాశనంగా విస్తాడని ముందుగానే తెలుసుకుని అప్పుడు వట్టి తాటాకు మాత్రం వీనికిచ్చాను. వీని ముత్తాత రాసిచ్చిన అసలు మూలపత్రం ఇదిగో నా దగ్గర భద్రంగానే ఉంది. ఈ శాసనాన్ని మీరు కాపాడతామని మాట ఇచ్చారంటే ఇప్పుడే మీకు ఇస్తాను.
అయ్యా, మీ రుణశాసనం మేము జాగ్రత్తగా తిరిగి ఇచ్చేస్తాం. ఇక భయపడక దాన్ని ఇలా ఇవ్వండి.
ఇదిగో.
తిరువళ్ళూరులో నివసిస్తున్న శంకరయ్యనే నేను తిరువనంతపూరు పశుపతయ్యకు వ్రాసి ఇచ్చిన లిఖితపూర్వక శాసనం. నేను నే మాత్రమే కాక మా వంశస్థులందరూ పశుపతికే బానిసలుగా రుణపడి ఉంటాం. ఇది ఎట్టి నిర్బంధం లేకుండా మనస్ఫూర్తిగా సుదస్తూరితో రాసి ఇచ్చినది. తిరువళ్ళూరు శంకరయ్య.
సుందరేశ, మీ ముత్తాత రాసిచ్చిన రుణపత్రానికి నువ్వేం సమాధానం చెప్తావు?
ఈ దొంగ శాసనాన్ని నమ్మను నేను. ఇదంతా అబద్ధం, మోసం, కుట్ర, వంచన. దీన్ని నమ్మకండి.
ఒక మారు దీనిలోని రాత మీ ముత్తాతదవునో కాదో అనేది పరిశీలించి మరీ చెప్పవచ్చు.
ఇవ్వండి, పరీక్షిస్తాను.
ఆ ముత్తాత బ్రతికుండగా ఈ వ్యక్తి పుట్టనే పుట్టలేదే. మరి అలాంటప్పుడు ఈ వ్యక్తి ఆ దస్తూరిని ఎలా పోల్చుకుని పరీక్షించగలడు?
మన పంచాయతీ సమితికి చెందిన సభ్యుల్లో ఒకరిని తిరువళ్ళూరుకు పంపిద్దాం. సుందరుని ముత్తాత దస్తూరీతో ఉన్న పాతపత్రాలను ఇక్కడకు తీసుకుని రమ్మందాం. దస్తూరీలు పరిశీలించి ఆ పైన తీర్పు ఇద్దాం.
అంతవరకు అందరినీ విశ్రాంతి తీసుకోమని ప్రార్థిస్తున్నాం.
పెద్దలారా, సుందరుని మీద పశుపతి తెచ్చిన అభియోగానికి తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. తమరందరూ సావధానులై వినకోరుతున్నాం.
సుందరుని ముత్తాత రాసిన పలు పత్రాల్లో ఉన్న దస్తూరీతో పశుపతికి రాసి ఇచ్చిన రుణపత్రంలో ఉన్న దస్తూరిని బాగా పరీక్షించగా రెండూ ఒకటే అని రుజువైన మీదట సుందరుడు పశుపతికి బానిస అని తీర్పు ఇస్తూ ఈ వివాదాన్ని ముగిస్తూ ఉన్నాం.
స్వామి, విచారపడద్దు, విధి వ్రాత తప్పించలేవు. నేను కూడా మీరన్నది నిజం అనుకుని మీ ప్రక్కనే న్యాయం ఉంటుందని భ్రమపడి ఇంతవరకు ఆశపడ్డాను. అది తప్పని ఇప్పుడు బోధపడింది. ఆర్య, మాట తప్పిన అసత్యవాదికి నేను ధర్మపత్నినయ్యానని ప్రజలు నిందించే పని లేదు. ఇంతకు ముందే ఒకరికి బానిసలైన తరువాత వారి ఆజ్ఞ మీరి నన్ను పెళ్లాడారని లోకంలో అపనింద మీకు రావద్దు.
మీరు ఆ పశుపతి వెంట బయలుదేరండి. వారి మనసుకు ప్రీతికరంగా నడుచుకోండి. మీ సేవలకు సంతసించి వారే ముందుకొచ్చి మన పెళ్లి జరిపించే విధంగా విధేయులుగా ఉండండి. ఇక మీరు తిరిగి వచ్చేదాకా ఈ అభాగ్యురాలు ప్రాణంతో ఉంటే తమ సేవ చేసుకుంటాను. ఆ భాగ్యం లేకుంటే ఆ తర్వాత వచ్చే జన్మలో ఒక స్త్రీగా పుడితే తమరినే పెళ్ళాడతాను. భద్రంగా వెళ్ళిరండి స్వామి, వెళ్ళిరండి.
అబ్బా, తీరింది సమస్య. సుందర, త్వరగా పద. బయలుదేరు.
పశుపతయ్య, పశుపతయ్య, నేను మీకు ఏం అన్యాయం చేశానయ్యా? ఎందుకయ్యా నాకు ఇన్ని కష్టాలు కల్పించి శోధిస్తున్నారు?
సుందర, పంచాయతీ పెద్దలు నిన్ను నాకు బానిసగా ఉండమని తీర్పిచ్చిన మీదట నా ఉత్తర్వు లేక మాట్లాడే హక్కు కూడా నీకు లేదు. మారు మాట్లాడక నా వెంటరా.
ఈ రాళ్లల్లో ముళ్ళల్లో ఎలా ప్రయాణించమంటారు? ఇది దుర్భరం. సదా అరణ్యాల్లో తిరిగే ఇది కష్టం కలిగించకపోవచ్చునేమో. అబ్బబ్బా, నే మరి నడవలేను.
<laughs> నాకు అరణ్యం ఒకటే, అంతఃపురము ఒకటే. నిజం చెప్పాలంటే అరణ్య సంచారమే నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది.
మీ పోకడ నాకు ఇప్పటికీ బోధపడకుండా ఉంది. మాటలు చేష్టలు చూస్తూ ఉంటే ఇక్కడ అబ్బురంగా ఉన్నాయి.
అరణ్యంలో మోసం ఉండదు. నీ వంటి మాట తప్పే వాళ్ళు అస్సలు లేరు. నెమ్మది అయిన బ్రతుకు. అంతఃపురాల్లో ఉండే వాళ్లకు ఎలా అర్థమవుతుందా బ్రతుకు?
సరే, మీకు ఇల్లు వాకిలి సంసారం ఎక్కడున్నాయి?
ఈ ఊరిలోని పెద్ద భవంతి మాదేనయ్యా.
అంత పెద్ద ఇల్లు మీకున్నదా?
మాది పెద్ద భవనం. లెక్కలో ప్రజలు వస్తూ ఉంటారు, తిరిగిపోతుంటారు, మళ్ళీ వస్తుంటారు. గుంపులు గుంపులుగా మా ఇల్లు తిరునాళ్ళలాగే ఉంటుంది.
ఎక్కడుందయ్యా అది?
అటుపక్క చూడు,
మీకేం ఉన్మాదమా? ఉండే ఇల్లు చూపించండి అంటే తిరువనంతపురం గోపురాన్ని ఇల్లు అంటారే.
గోపురం మాత్రమే కాదు, ఈ పట్టణం అంతా మాదేనని తెలుసుకో.
ఇదెక్కడి కర్మరా నాయన, మీతో భలే చిక్కొచ్చిందే.
మారు మాట్లాడక నా వెంటరా. సుందర, అడుగడుక్కి ఆగకు, మళ్ళీ మళ్ళీ ప్రశ్నలు వెయ్యకు. నన్ను సేవించడానికే పుట్టిన నీవు నోరు కదపకుండా నాతో వస్తూనే ఉండు.
పశుపతయ్య, హఠాత్తుగా వచ్చి నా పెళ్లిని చెడగొట్టారు. వివాదంలో గెలిచి నన్ను బానిసను చేశారు. కూడా వస్తున్నప్పుడు తమ నివాసం ఎక్కడని ప్రశ్నిస్తే గోపురం అన్నారు. అది పరిహాసం అనుకున్నాను. అప్పుడు చెప్పినట్లే తిన్నగా కోవిలకే తీసుకుని వచ్చారు. ఇదేమిటయ్యా ఈ మాయానాటకం?
భూలోక ప్రపంచమనే చెరలో జన్మించిన నీలాంటి జీవులకు పైవాడాడించే నాటకం అర్థం కాదు పామరుడా, బోధపడదు. కారణం, నీ మనోనేత్రం ఇంకా మూసుకునే ఉంది.
మా కరుణతో అది మేలుకుంటుంది. అప్పుడు బోధపడుతుంది దృశ్యాల వివరం. ఇప్పుడు మారు మాట్లాడక మాతోరా.
ఇంకా ఎక్కడికి రావాలి?
నా గుండెల గుడిలోనికి.
మిమ్మల్ని కలిసిన దగ్గర నుంచి మీ పోకడతలు ఏమీ బోధపడకుండా ఉంది. అయితే మరి ఈ ఆలయమే తమరి గృహమా?
ఎందుకు ఇంకా సందేహం? ఈ కోవెలే నేను కొలువు తీర్చే స్థలం. పది మంది నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వస్తూ ఉంటే, పాపి, మధురమైన నీ కవిత వినాలని నేనే నీ వద్దకు వచ్చానురా.